ఆర్డీఓ కాకపోతే జాయింట్ కలెక్టర్ గారికి పంపుతాం. సో ఈ సాదా బైనామాలు కానీ ఇట్లాంటి అన్ని పరిష్కారం ఉంటుంది. అప్పుడు వచ్చినప్పుడు మాత్రం ఊర్లో కూర్చోవాలి. ఈరోజు రెవెన్యూ సదస్సు ఉంటే, ఈరోజు భూభారతి ఉంటే మా అక్క చెల్లెలు చాలా మంది వచ్చారు, కానీ మా రైతన్నలు మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారు. ఇది ఎంత పెద్ద సమస్య ఇది. ఎంతమంది ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు, రోజు నాలుగు పది ఫోన్లు నాకు ఈ భూముల పంచాయతీలే ఉంటాయి. సో ఈరోజు మన కోసం పరిష్కారం వస్తున్నప్పుడు మనం స్పందించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఆ డేట్ నాడు మాత్రం ఊర్లోనే ఉండాలి. ఊర్లో మీకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడానికి అధికారులు వస్తారు కాబట్టి అధికారులకు విన్నవించుకోవాలి. ఆ సమస్యలు ఓ ఇరవై సమస్యలు ఉన్నాయి, పదిహేను సమస్యలు అయిపోవాలి అక్కడిదక్కడ. ఓ నాలుగైదు సమస్యలు మిగిలితే ఆర్డీఓ దగ్గర పోవాలి, ఇంకా ఒకటి రెండు మిగిలితే కలెక్టర్ దగ్గర పోయి కంప్లీట్ చేసుకోవాలి తప్పితే ఆ విధంగా భూ సమస్యల పరిష్కారం ఈ భూభారతి ద్వారా దొరుకుతుందని చెప్తూ చాలా సంతోషం. మరి ఇదొక్కటే కాకుండా ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మనకు సంబంధించిన ఉచిత బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. సంతోషంగానే ఉన్నారు కదా అందరు మీరు మహిళలు, మా అక్కచెల్లెలు. సో గొప్ప విషయం, సంవత్సరానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అంతకుముందున్న పెద్ద మనిషి కేసీఆర్ మొత్తం అప్పులలో ముంచిపోయాడు. ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిపోతే ఈరోజు ఏ పథకం చేయాలంటే కూడా పైసలు సరిపోతారు. అయినా ముఖ్యమంత్రి గారు ఒక్క మహిళల కోసమే సంవత్సరానికి ఐదు కోట్లు ఒక ఉచిత బస్సుకే ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లు గ్యాస్ సిలిండర్ కోసం ఐదు వందలకి ఇచ్చే దానికోసం ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఉచిత కరెంటు కోసం, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కోసం మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. కరెంటు బిల్లు కట్టే అవసరం చాలా మందికి ఇక్కడ లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఈరోజు ఇట్లా అన్ని, ఒక నిమిషం అమ్మా, ఒక నిమిషం ఉండండి, ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈరోజు భూభారతి జరుగుతుంది. మొన్ననే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. మీ అందరికీ తెలుసు సన్న బియ్యం కూడా మరి ఏ విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి మరి సివిల్ సప్లైస్ మంత్రి గారు, మరి ముఖ్యమంత్రి గారు ఆలోచన మేరకు, వారి ఆలోచన మేరకు ఈరోజు సన్న బియ్యం పథకం గొప్పగా జరిగే కార్యక్రమం కూడా జరుగుతుంది. నేను అనుకుంటా ఈ సన్న బియ్యం సంగతి కూడా మీ అందరికైతే తెలుసు. అంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే అవి అమ్ముకునేది, తినకపోయేది మనము పోల్ట్రీలకు, బీర్ ఫ్యాక్టరీలకు, ఆరు మళ్ళా మిల్లర్లకు, వాళ్ళ వీళ్ళకు అమ్ముకుంటే అవి రీసైకిల్ అయ్యేది. మళ్ళా పది రూపాయలకు అమ్ముకొని మళ్ళీ నలభై రూపాయలు పెట్టి సన్న బియ్యం కొనే పరిస్థితి. ఒక్కొక్క ఇంటికి నెలకు పన్నెండు పదిహేను వందలు మళ్ళా అదనంగా ఖర్చు అయింది. ఈరోజు ప్రభుత్వం గ్రహించింది, చూసింది, చూసి నేరుగా సన్న బియ్యమే ఇద్దాం. దేశంలోనే మొదటిగా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం నేరుగా ఇచ్చే కార్యక్రమం ఓన్లీ తెలంగాణలో అవుతుంది.
ఎక్కడ అవుతలేదు. ఈ సన్న బియ్యం ఇచ్చుడే కాక సన్న ఒడ్లు పండించిన రైతులకు మరి క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో సన్న ఒడ్లు పండియడానికి ప్రోత్సహిస్తూ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మరి ఈరోజు అందరికీ అంటే ఇవాళ ఇట్లాంటివన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. మరి గొప్పగా అన్ని పైసలు లేనప్పటికీ ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక్కొక్కటి చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం కూడా ఈ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద కూడా. ఇది ఇంకోటి మహిళలకు చెప్పాలి మీకు, అంతకుముందు పావులా వడ్డీ ఉండే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ పావులా వడ్డీ గత పదేళ్ళు ఇయ్యలే, ఆయన మర్చిపోయి పక్కకు పెట్టేసి మీరు కూడా అడగలే, ఏదో ఏమవుతుందో ఏదో మీరు లెక్కలు చూసుకోలే, సరిగా అడగలే ఆయన. ఈ రోజు మేము చెప్తున్నాం, మహిళలకు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. అంతే కదండి ఎస్ గారు? మీకు మీరు మీకు వచ్చే లోన్లకు వడ్డీ లేదు మీకు. అట్లనే కాక మహిళా సంఘాలకు వడ్డీ లోన్ రుణాలు ఇవ్వడమే కాక మిమ్మల్ని మహిళా పారిశ్రామికవేత్తలుగా చేయాలని రేవంత్ రెడ్డి గారు తలుస్తున్నారు. మీకు పెట్రోల్ బంకులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, బస్సులు కూడా నడుపుకోండి అని చెప్తున్నారు. మీకు అట్లనే కరెంటు ఉత్పత్తి చేయడానికి కూడా మీకు భూమి ఇస్తాం, కరెంటు ఉత్పత్తి చేస్తారా చెయ్యండి, మీరు ధైర్యం ఉండి ముందుకొస్తే ఆకాశమే హద్దుగా ఈ ప్రభుత్వం మీకు సపోర్ట్ చేయడానికి ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. ఇవన్నీ కూడా చేసుకోవచ్చు, పోల్ట్రీ షెడ్స్ పెట్టుకోవచ్చు, పోల్ట్రీని పోల్ట్రీ పరిశ్రమలకు పోవచ్చు మీరు. ఇట్లా ఆర్టీసీ ఆర్టీసీ బస్సులు కూడా ఇస్తుంది, వచ్చినాయా మన దగ్గర ఎవరికైనా? ఇక మీరు పెట్టుకోవాలి. పోచంపల్లి అంటే డైనమిక్ ఉంటుంది, ముందు ప్రతి దాంట్లో ముందు ఉండాలి మనం. మీరు పెట్టుకోరి, ఎట్లా రావో కూడా చూస్తాం, అధికారులు సపోర్ట్ చేయడానికి. కానీ అడిగాక అప్పుడే కూర్చుంటే వెనక పడతాం. ముందుకొచ్చి అడగండి, మీ హక్కులను సాధించుకోండి అని కూడా ఈ సందర్భంగా కోరుతూ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మనకు సంబంధించిన రైతు భరోసా కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా. సరే, రింగ్ రోడ్ ఎంబడి ఉన్న మండలాలకు కొంచెం ఇబ్బంది ఉంటే నేను రఘోత్తం గారు, రఘోత్తం రావు గారు ఐఏఎస్, మరి వారిని అగ్రికల్చర్ సెక్రటరీ తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా మరి అసెంబ్లీ సెషన్ అప్పుడే మాట్లాడినాం. ఆ తర్వాత మళ్ళీ కలిసినాం. మనకు నెక్స్ట్ విడతల వచ్చే లోపల పోచంపల్లికి హండ్రెడ్ పర్సెంట్ రైతు భరోసా మనకు కూడా పడుతుంది. బయట మండలాల్లో నాలుగు ఎకరాలకు పడితే ఇక్కడ కూడా నాలుగు ఎకరాలకు పడుతుంది. సో ఆ విధంగా అది కూడా రైతు భరోసా కూడా హామీ తీసుకున్నాం, ఖచ్చితంగా అమలు అవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సో ఏదున్నా ఇదేంటండి అన్ని గ్రహించాలి. అంతకుముందున్న ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చిందా? రేషన్ కార్డులు ఇయ్యలే. ఈ రోజు పదేళ్ళు ఇయ్యలే. ఇంట్లో పిల్లలు పుట్టినరు, కొత్త కోడలు వచ్చింది, వాళ్ళ పేర్లు యాడ్ చేసిండా? పేర్లు యాడ్ చేస్తే వాళ్ళకు కూడా మళ్ళీ ఆరు కిలోల బియ్యం ఇవ్వాలి, ఇదేడికెళ్ళి పెట్టుకోవాలి నేనని పేర్లు ఎక్కియలే అంతకుముందు. ఈరోజు కొత్త రేషన్ రేషన్ కార్డు కూడా ఇయ్యలే కదా. ఈరోజు కొత్త రేషన్ కార్డులు మొదలైనవి. రేషన్ కార్డులలో మీ పేర్లు కొత్త కోడలు కానీ పిల్లలు పుడితే వాళ్ళ పేర్లు కూడా నమోదు చేస్తూ వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి ఆరు కిలోలు అదనంగా బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైంది. రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా కొన్ని ఊర్లలో వచ్చినాయి అంటారు బియ్యం, కొన్ని ఊర్లలో వచ్చినాయి అంటారు కదా. నమోదు చేసుకోగానే వచ్చే నెల ఫస్ట్ నుంచి సన్న బియ్యం మీ పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది నమోదు జరిగినాయి. ఇప్పుడు వాటిని అప్రూవల్ వస్తుంది, సన్న బియ్యం అందరికి ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు, కొత్త కుటుంబం ఉంటే కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ఇంకో పక్క మొదలైంది. ఇందిరమ్మ ఇండ్లు పైలట్ విలేజెస్ లా ఫౌండేషన్ వారి కట్టుకుర్రాలు లక్ష రూపాయల చెక్కులు వచ్చినాయి. వంక మామిడిలను కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. వంక మామిడి మొదలైనవి, లక్ష రూపాయలు ఫౌండేషన్ వేసుకోగానే వచ్చినాయి, వాళ్ళకు డైరెక్ట్ బ్యాంక్ లో పడుతున్నాయి. ఇందిరమ్మ ఇంట్లో గ్రామ గ్రామాన మళ్ళా అన్ని గ్రామాలల్లా లిస్టు ఫైనలైజ్ అవుతుంది. ఈ నెలాఖరు లోపల ఫైనలైజ్ అవుతుంది. అతి పేదవానికి పార్టీలకు అతీతంగా అని కూడా చెప్తున్నాం మా వాళ్ళందరి మధ్యలో కూడా.